రాష్ట్రంలో ఇంటి స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోలేనటువంటి స్తోమత ఉన్నటువంటి వాళ్ళు చాలామందే ఉన్నారనమాట. అయితే ఇటువంటి వాళ్లకు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు దాదాపుగా లక్ష డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సహాయం అయితే వస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు లక్షల యాభై వేల రూపాయలకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. ఓకేనా? సో ఎవరైతే ఇంటి స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోవడానికి స్తోమత లేకుండా ఉన్నారో, అదేవిధంగా ఇంటి స్థలాన్ని ఖాళీగా పెట్టుకొని ఉన్నారు, అటువంటి వాళ్ళందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోండి. మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రెండు లక్షల యాభై వేల రూపాయలు డబ్బులైతే అందుతుంది మీకు విడతల వారీగా. ఓకేనా? సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎలా దరఖాస్తులు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవాలి, ఓకేనా? మీకు ఎన్ని విడతల్లో ఈ డబ్బులు అనేటువంటిది ఎప్పటి నుంచి జమ అవుతుంది, సో లాస్ట్ డేట్ ఎప్పుడు, వివరాలన్నింటి గురించి చెప్తాను. అండ్ అలాగే ఈ ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకి కూడా రెండు మూడు సెంట్ల స్థలాలు కూడా కేటాయించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు. సో ప్రస్తుతానికైతే మనకు గ్రామ వార్డు సచివాలయంలో దీనికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా జరుగుతూ ఉందన్నమాట. ఇకపోతే ఈ రెండు మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు ఎప్పటి నుంచి అర్హులకైతే అందజేస్తారు, ఈ వివరాల గురించి కూడా మీకు కొంచెం బ్రీఫ్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా సో వీడియోని ఎండ్ వరకు చూసి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అయితే తెలియచేయండి. నేను అక్కడ కూడా వెంటనే రెస్పాండ్ అవుతాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి, అక్కడ కూడా మీరైతే నాతో కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెట్టేస్తున్నాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే మనకు రాష్ట్రంలో ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని స్తోమతలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఇంటి స్థలం అసలే పూర్తిగా లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వము అంటే ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ అనే పథకం కింద ఇల్లు నిర్మించుకోవడానికి గల ఆర్థిక సహాయాన్ని అందించబోయేందుకు దరఖాస్తులు అయితే కోరుతుందన్నమాట. ఓకేనా? సో ఇక ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ పథకానికి సంబంధించి మీరు కనుక దరఖాస్తులు చేసుకున్నట్లయితే సో ఈ యొక్క పథకం కింద రెండు లక్షల యాభై వేల రూపాయలు మీకు విడతల వారీగా జమ కావడం అయితే జరుగుతుంది. సో ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా లక్ష డెబ్బై వేల రూపాయల వరకు అయితే ఆర్థిక సహాయం వస్తుంది. రెండు కలుపుకొని దాదాపుగా నాలుగు లక్షల రూపాయల వరకు అయితే మీరు ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది అనమాట. రెండు ప్రభు కేంద్ర ప్రభుత్వము అండ్ అలాగే రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? బట్ ఇప్పుడు ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆర్థిక సహాయం అందించడం కోసం దరఖాస్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో దీనికి ఆల్రెడీ లాస్ట్ డేట్ అయితే అయిపోయింది. బట్ ఇంకా మనకు రాష్ట్రంలో దాదాపుగా ఐదు లక్షల మంది ఇంటి స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోలేనటువంటి స్తోమతలో ఉన్నారు అని కేంద్ర ప్రభుత్వానికి మనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సో ఈ విధంగా చెప్పగా అందువల్ల ఈ డేట్ అనేటువంటి దాన్ని ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగిందనమాట. సో మనం రాష్ట్ర ప్రభుత్వము సర్వే అయితే నిర్వహించి ఇంకా కూడా చాలామంది ఇంటి స్థలం కలిగి ఉండి ఇల్లు నిర్మించుకోకుండా ఉన్నారు అని తేల్చడంతో సో వాళ్ళందరికీ కూడా ఈ ఈ యొక్క ఇంటి నిర్మాణం కోసం ఆర్థిక సహాయాన్ని అందించమని సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ డేట్ను వచ్చేసి మనకు నవంబర్ ఐదో తారీఖు వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగిందనమాట. ఓకేనా? సో మీరు ఎవరైనా ఇంటి స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోవాలని ఆసక్తి కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో సో అటువంటి వాళ్ళందరూ కూడా దరఖాస్తులు అయితే పెట్టుకోండి. మనకు ఈ ఈ నవంబర్ నెల ఐదో తారీఖు వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. సో ఎక్కడికి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవాలి అనుకుంటే మీకు ఆ డౌట్ అయితే రావచ్చు అనమాట. ఎక్కడికి వెళ్ళి దరఖాస్తులు చేసుకోవాలనుకుంటే సో ఈ యొక్క గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయంలో మీరు మీ యొక్క వివరాలన్నింటినీ కూడా నమోదు చేసుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళి మీ వివరాలన్నీ చేసి చెప్పి దరఖాస్తులు చేసుకుంటే వాళ్ళు మీకు అప్రూవల్ అయితే ఇవ్వటం జరుగుతుంది. లేదు అనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అక్కడ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అధికారిని కలిసి అక్కడ కూడా మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసుకొని అప్లై అయితే చేసుకోవచ్చు. వాళ్ళు అక్కడి నుంచి అయితే వాళ్ళకి పంపించడం జరుగుతుంది అనమాట, ఫార్వర్డ్ చేస్తారు పై అధికారులకు. ఓకేనా? ఈ యొక్క ఏఈ కార్యాలయాలకు వీళ్ళైతే ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది గ్రామ వార్డు సచివాలయం అధికారులు. సో నో ప్రాబ్లం, మీరు ఈ యొక్క గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయాలకు వెళ్ళే చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళైనా చేసుకోవచ్చు అనమాట దరఖాస్తులు. ఓకేనా? సో ఇక ఇందులో వచ్చేసి రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మీకు ఈ యొక్క ఆర్థిక సహాయం అందిస్తే ఆ డబ్బుల ద్వారా మీరు ఇల్లు అనేటువంటిది నిర్మించుకోవడం. లేదు మేము ఇల్లు నిర్మించుకోలేము అనుకుంటే గవర్నమెంటే, ప్రభుత్వమే మీకు ఇల్లు అనేది నిర్మించి ఇస్తుంది. ఈ యొక్క ఆర్థిక సహాయం ఎంతైతే ఉంటుందో రెండు లక్షల యాభై వేల రూపాయలు, సో దానికి తగిన విధంగా ఇల్లు నిర్మించి మీకైతే ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మీరు దాంట్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. లేదు మేమే నిర్మించుకుంటాము అనుకుంటే మీరు ఈ విధంగా ఈ రెండు లక్షల యాభై వేల రూపాయల కోసం దరఖాస్తు అయితే పెట్టుకోవచ్చు. లేదు మేము నిర్మించుకోలేము అనుకుంటే ప్రభుత్వం మీకు నిర్మించి అయితే ఇల్లు ఇస్తుందన్నమాట. ఇక్కడ మీరు ఈ రెండు ఆప్షన్స్లో ఏదైనా ఒకటి చూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సదుపాయాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. దాదాపుగా రెండు లక్షల యాభై వేల రూపాయలు అయితే మీకు ఆర్థిక సహాయం అయితే అందచేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. బట్ మనకు ఈ యొక్క ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ కింద లక్ష డెబ్బై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. దీనికి సంబంధించి ఇంకా కూడా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో లేదు మాకు రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి అమౌంట్ తీసుకుంటాము అంటే మీరు వెయిట్ చేయాల్సిందే.
ఓకేనా? లేదు మాకు ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రెండు లక్షల యాభై వేల రూపాయలు ప్రస్తుతానికైతే కావాలి, అవసరం అని అనుకుంటున్నట్లయితే మీరైతే దరఖాస్తులు పెట్టుకోండి ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళి. ఓకేనా? ఎట్లా అప్లై చేసుకోవాలి అండ్ అలాగే ఈ ప్రాసెస్ అనేది ఏమిటి, అప్లికేషన్ ప్రాసెస్, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఆ వివరాల గురించి మీకు కనుక కావాలి అనుకుంటే సపరేట్ వీడియోలు అయితే నేను చెప్తానమాట. దానికి సంబంధించి కమెంట్ సెక్షన్లో అడగండి, మీరు అడిగేదాన్ని బట్టి అయితే నేను సపరేట్ వీడియో చేస్తాను. ఇకపోతే ఈ రెండు లక్షల యాభై వేల రూపాయలు మీకు ఐదు విడతల వారీగా అయితే సిక్స్ సారీ ఫైవ్ స్టేజెస్లో అయితే మీకు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి మీకు ఏదైతే స్థలం ఉందో ఖాళీ స్థలమో ఆ స్థలానికి సంబంధించి ఇంటి ప్లానింగ్ కోసం మీరు మార్కింగ్ చేసిన తర్వాత, ఆ తర్వాత వచ్చేసి బేస్మెంట్ పూర్తి చేసుకున్న తర్వాత, ఇక గోడలు ఓకేనా నాలుగు వైపులా గోడలు పూర్తి చేసుకున్న తర్వాత, ఇక స్లాబ్ వేసుకున్న తర్వాత, ఇక ఫైనల్గా వచ్చేసి మనకు ప్లాస్టరింగ్తో ఇల్లు పూర్తి చేసుకున్న తర్వాత మీకు ఈ డబ్బులు అనేటువంటిది రిమైనింగ్ డబ్బులు పడటం జరుగుతుంది అనమాట. సో ఓవరాల్గా వచ్చేసి ఐదు విడతల్లో మీకు నగదు అనేది బ్యాంకు ఖాతాలకు జమ కావడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఫైనల్గా వచ్చేసి ఇంటి స్థలం కలిగి ఉండి మీరు ఇల్లు కట్టుకోలేనటువంటి స్తోమతలో ఉన్నట్లయితే ప్రభుత్వం మనకు ఆర్థిక సహాయం అందజేస్తుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ యొక్క సదుపాయాన్ని ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తులు అయితే పెట్టుకోండి. పెట్టుకున్నాక మీరు ఇల్లు నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? సో ఇకపోతే ఈ ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట రాష్ట్రంలో. మనకు రాష్ట్ర ప్రభుత్వము ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకు వచ్చేసి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు స్థలాలు కేటాయించాలని నిర్ణయం తీసుకోగా, అయితే ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ స్థలాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియలు జరుగుతున్నాయి. అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో జరగట్లేదండి. సో కేవలం కొన్ని సచివాలయాల్లో మాత్రమే జరుగుతూ ఉన్నాయి. చాలామంది కూడా నాకు చెప్పారు, సో మా సచివాలయంలో ఈ దరఖాస్తులు అయితే తీసుకోవడం లేదు, అక్కడికి వెళ్ళి అడిగితే సో మాకు ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు ప్రస్తుతానికి అని చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే దరఖాస్తు ప్రక్రియలు జరగడం లేదు అని అయితే అంటూ ఉన్నారనమాట. ఎక్కడ దరఖాస్తులు తీసుకుంటున్నారు అంటే, సో ఈ స్థలాలు కేటాయించాలి అంటే మీకు ఫస్ట్ వాళ్ళు ఖాళీగా ఉన్నటువంటి లేఅవుట్లను అయితే మార్క్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ లేఅవుట్లను అయితే వాళ్ళు సెట్ చేసి పెట్టుకోవాలి. కాబట్టి ఎక్కడైతే ఖాళీగా ఉన్నటువంటి స్థలాలను ఫైండ్ అవుట్ చేసి లిస్ట్ వైజ్గా తీసుకొని ఉన్నారో ఆ డిస్ట్రిక్ట్స్లలో ఆ మండలాల్లో మాత్రమే గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు జరుగుతూ ఉన్నాయండి. మీకు ఇక్కడికి క్లారిటీ అయితే వచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? సో మనకు ఖాళీగా ఉన్నటువంటి లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో, సో ఇల్లు కట్టుకోకుండా అదేవిధంగా ఖాళీగా పెట్టుకున్నటువంటి వాళ్ళ స్థలాలు ఏవైతే ఉన్నాయో, సో వాళ్ళ పర్మిషన్తో వాటన్నిటిని కూడా లేఅవుట్లుగా మారుస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. ఓకేనా? సో వాళ్ళు ఆ లేఅవుట్లుగా మార్చి ఈ విధంగా గ్రామాల్లో వచ్చేసి మూడు సెంట్లు, పట్టణాల్లో వచ్చేసి రెండు సెంట్లు స్థలాలు కేటాయించుతూ ఉన్నారు. ఓకేనా? సో ఈ విధంగా ఖాళీ స్థలాలను ఎక్కడైతే గుర్తించుంటారో ఇప్పటి వరకు అక్కడ మాత్రమే దరఖాస్తులు తీసుకొని వాళ్ళకి విడతల వారీగా స్థలాలు అయ్యేటువంటి వాటిని అయితే అందించబోతున్నారు అనమాట. ఆల్రెడీ దరఖాస్తులు కూడా తీసుకునేసి ప్రస్తుతానికి వాళ్ళైతే ఫిల్టర్ చేస్తూ ఉన్నారు. మొదటి విడతలో ఈ అర్హులైనటువంటి వాళ్ళకు అందచేయడానికి వాళ్ళైతే వెరిఫికేషన్ చేసి ఫిల్టర్స్ చేస్తూ ఉన్నారనమాట. బట్ చాలామంది ఏం చెప్తున్నారంటే గ్రామ వార్డు సచివాలయాల్లో మేము వెళ్ళి అడిగితే ఈ దరఖాస్తులు అయ్యేటువంటివి తీసుకోవడం లేదు అని అయితే అడుగుతూ అని అడుగుతూ ఉన్నారనమాట. బట్ తీసుకుంటున్నారండి. అది కూడా ఈ ఖాళీ లేఅవుట్లను ఎక్కడైతే గుర్తించుంటారో సో ఆ యొక్క గ్రామాల్లో కావచ్చు, ఆ మండలాల్లో మాత్రమే తీసుకుంటూ ఉన్నారు. అన్ని దగ్గరలో అయితే తీసుకోవడం లేదు. ఇది బాగా గుర్తించండి. సో ఇక రిమైనింగ్ మాకు ఎప్పుడు తీసుకుంటారు అనుకుంటే సో మీ యొక్క గ్రామాల్లో, మీ మండలాల్లో, మీ జిల్లాల్లో ఈ ఖాళీ స్థలాలను లేఅవుట్లుగా చేంజ్ చేసి గుర్తించినప్పుడు అప్పుడు మీ మీ యొక్క సచివాలయంలో దరఖాస్తులు తీసుకోమని అయితే వాళ్ళు ఇన్ఫామ్ చేస్తారు ప్రభుత్వ అధికారులు. మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఓకేనా? సో ఇక ఫైనల్గా వచ్చేసి ఇవండి మనకు ఈ రెండు మూడు సెంట్ల స్థలాలకు సంబంధించి అండ్ అలాగే ఇల్లు కట్టుకోవడానికి స్తోమత లేనటువంటి వాళ్ళకు ఆర్థిక సహాయం రెండు లక్షల యాభై వేల రూపాయలు అనేటువంటిది అయితే అందిస్తున్నారు. సో వీటన్నిటికి సంబంధించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. సో మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఏమన్నా డౌట్ ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను అక్కడ కూడా రెస్పాండ్ అయితే అవుతూ ఉంటాను. సో ఇక మీరు కమెంట్స్లో అడిగేదాన్ని బట్టి అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching this one.